నా ప్రాణమా భయమేల నీకు, ప్రభు యేసులో జయముంది నీకు. నా ప్రాణమా భయమేల నీకు, ప్రభు యేసులో జయముంది నీకు. ఇమ్మానుయేలను వాడు నిత్యము నీ తోడు, ఈ లోకాన్ని జయించిన వాడు నీలో ఉన్నాడు. ఇమ్మానుయేలను వాడు నిత్యము నీ తోడు, ఈ లోకాన్ని జయించిన వాడు నీలో ఉన్నాడు. యేసుక్రీస్తు రక్తమే జయం జయం, సాతాను శక్తులిక లయం లయం. యేసుక్రీస్తు రక్తమే జయం జయం, సాతాను శక్తులిక లయం లయం. నా ప్రాణమా భయమేల నీకు, ప్రభు యేసులో జయముంది నీకు. ఎర్ర సముద్రము ఎద్దు వచ్చిన రెండుగా చీల్చునులే, యెరికో గోడలు ఎదురొచ్చిన నిలువున కూల్చునులే. ఎర్ర సముద్రము ఎదురొచ్చిన రెండుగా చీల్చునులే, యెరికో కోటలు అడ్డు వచ్చిన నిలువున కూల్చునులే. యొర్దాను నిన్ను బెదిరించిన వెనుకకు పారునులే, ఎత్తైన కొండ నిన్ను అదిరించిన చదునుగా మారునులే. యొర్దాను నిన్ను బెదిరించిన వెనుకకు పారునులే, ఎత్తైన కొండ నిన్ను అదిరించిన చదునుగా మారునులే. యేసుక్రీస్తు రక్తమే జయం జయం, సాతాను శక్తులిక లయం లయం. యేసుక్రీస్తు రక్తమే జయం జయం, సాతాను శక్తులిక లయం లయం. నా ప్రాణమా భయమేల నీకు, ప్రభు యేసులో జయముంది నీకు. గర్భములో నీవున్నప్పుడే ఎన్నుకున్నాడుగా, రక్తము వెలగా చెల్లించి నిన్ను కొన్నాడుగా. గర్భములో నీ ఉన్నప్పుడే ఎన్నుకున్నాడుగా. రక్తము వెలగా చెల్లించి నిన్ను కొన్నాడుగా. పాతాళలోకపు తాళపు చెవులు నీ ముందు నిలువలేవుగా. పరలోక రాజ్యపు తాళపు చెవులు నీ చేతికిచ్చాడుగా. పాతాళలోకపు ద్వారములు నీ ముందు నిలువలేవుగా. పరలోక రాజ్యపు తాళపు చెవులు నీ చేతికిచ్చాడుగా. యేసుక్రీస్తు రక్తమే జయం జయం, సాతాను శక్తులిక లయం లయం. యేసుక్రీస్తు రక్తమే జయం జయం, సాతాను శక్తులిక లయం లయం. నా ప్రాణమా భయమేల నీకు, ప్రభు యేసులో జయముంది నీకు. తన బిడ్డను తల్లి మర్చిపోయినా ప్రభు నిన్ను మరువడుగా. చూడుము అర చేతుల మీదే నిన్ను చెక్కుకున్నాడుగా. తన బిడ్డను తల్లి మర్చిపోయినా ప్రభు నిన్ను మరువడుగా. చూడుము అర చేతుల మీదే నిన్ను చెక్కుకున్నాడుగా. క్షణమైనా నిన్ను విడువనని వాగ్దానమిచ్చాడుగా. సదాకాలము నీతో ఉంటానని ఆత్మగా వచ్చాడుగా. క్షణమైనా నిన్ను విడువనని వాగ్దానమిచ్చాడుగా. సదాకాలము నీతో ఉంటానని ఆత్మగా వచ్చాడుగా. యేసుక్రీస్తు రక్తమే జయం జయం, సాతాను శక్తులిక లయం లయం. యేసుక్రీస్తు రక్తమే జయం జయం, సాతాను శక్తులిక లయం లయం. నా ప్రాణమా భయమేల నీకు, ప్రభు యేసులో జయముంది నీకు. ఇమ్మానుయేలను వాడు నిత్యము నీ తోడు, ఈ లోకాన్ని జయించిన వాడు నీలో ఉన్నాడు. ఇమ్మానుయేలను వాడు నిత్యము నీ తోడు, ఈ లోకాన్ని జయించిన వాడు నీలో ఉన్నాడు. యేసుక్రీస్తు రక్తమే జయం జయం, సాతాను శక్తులిక లయం లయం. యేసుక్రీస్తు రక్తమే జయం జయం, సాతాను శక్తులిక లయం లయం.